Super G S T, super G S T, super G S T, super G S T. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
Super G S T, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
Super G S T, super G S T,
Super success, super success, super G S T, super G S T, super G S T, super G S T, super G S T.
success, super saving, super saving, super saving. ఇంతవరకు అంటే జీరో పాయింట్ జిఎస్టీ వస్తుందని మేము ఒక అవగాహన కల్పించడం కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క జిఎస్టీ అమల్లోకి తెచ్చింది.
అలాగే ప్లెయిన్ షర్ట్లు, గీతలు కాకుండా ప్లెయిన్.
ప్రతి కస్టమర్కి తెలియాలి.
ఎలా ఉందండి కూటమి ప్రభుత్వం? తిరుమల గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జిఎస్టీ తగ్గించింది కదండి. ఇరవై ఎనిమిది శాతం ఉన్నది పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చి వినియోగదారులకి పది శాతం తగ్గించిందండి. ఇప్పుడు మన వినియోగదారులకి అందరికీ కూడా అది లబ్ధి చేకూరుతుందంటారా?
అది అది ఏమైంది?
రెండు మూడు సెలెక్ట్ చేసామండి లేవంట. వైట్ శారీ ఇవి ఉన్నాయంట.
అదే
బయట అంటే తీయ సరిపోదంట ఎక్కువ. అందుకని.
ప్రభుత్వాలన్నీ వంద రూపాయలు దీని మీద తగ్గించారండి. అంటే ఎనిమిది వందలు ఏడు వందలు పడుతుందంటే వంద రూపాయలు దీనికి ఒకటి డిస్కషన్ మనకి తగ్గుదల వచ్చిందంటే లక్షకు వచ్చి పదివేలు కలిసి వస్తుందండి.
ఇలా మనం
లక్ష రూపాయల వినియోగదారులకి పదివేలు కలిసి వస్తుందండి. ఇదన్నీ కూడా గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు కూడా సామాన్యులందరికీ కూడా
ఈ విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జిఎస్టీని టూ పాయింట్ జీరో చేశారంటే అది యొక్క అదే
five point five percent
G S T two point zero
five percent
ఎందుకంటే ఇప్పుడు
okay.
అదే మీరు కస్టమర్లు అందరికి కూడా.
ఇది ఎలా పట్టుకోండి.
జిఎస్టీ తగ్గించిన తర్వాత జిఎస్టీ గురించి ప్రజల్లో అవగాహన వచ్చింది. ఇదివరకు కొంతమందికి జిఎస్టీ అంటే కూడా తెలిసింది కాదు.
ఓకే.
ఆయిల్ ప్యాకెట్ కానీ పుస్తకాలు కానీ బాబుకి చదువుకున్నాను.
అలా కదా, అలా కదండి.
ఆ, వేయలేదు,
GST వేయలేదు కదా, తీసాడు GST.
GST ఉంటుంది.
ఉండండి గోవింద్ గారు. ఏమండే మీకు తగ్గించలేదు అంటున్నారా?
తగ్గించలేదండి.
అది అదే విషయం.
అది లేదంటే
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే GST మీకు తగ్గించలేదు.
ఆ, తగ్గించలేదండి.
అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై ఎనిమిది శాతం ఉన్న జిఎస్టీని పది పర్సెంట్ తగ్గించండి, పద్దెనిమిది శాతమే
GST రా. ఆ, ఆ,
పద్దెనిమిది.
తీసుకోమని చెప్పి వ్యాపారస్తులకి అందరికీ కూడా ఆర్డర్ చేశారండి.
ఆ,
ఇది కొంతమంది దీన్ని అవగాహన లేనందుకు కస్టమర్లకి వాళ్ళకి అందజేస్తలేదు. కాబట్టి మేము ఏంటంటే డోర్ టు డోర్ తిరిగండి, షాపులకి తెలియపరిచి కస్టమర్స్కి తెలియపరిచే విధంగా ఈ కార్యక్రమం చేయమని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని
ఆ, అదే. ఆ,
మోడీ గారు
ఇక్కడ కార్యక్రమాలు చేయమని పంపింది.
అదే.
ఇప్పుడు ఎందుకు ఏంటంటే మీరు కూడా ఏమైనా దీని మీద ఎంత GST పడుతుందని మాకని చెప్పి అడిగి తెలుసుకునే అధికారం మీకు ఉంది.
నేను అడిగా నేను అడిగాను సార్, డీమార్ట్లో అడిగితే మేనేజర్ తెలియ మాకు తెలియదమ్మా, మేము మీకు పని చేసుకునే వాళ్ళు అడిగినారండి.
మేము అవుతే
అది ఆ కొత్త రిపోర్ట్ ఇది.
ఆ, ఆ,
అవుతే ఓకే అండి, మీరు చెప్పారు కాబట్టి మేము కూడా డీమార్ట్కి అది వెళ్ళండి,
ఆ.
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 పెద్ద షాపింగ్ మాల్ మీకు సమాధానం చెప్పి ఓనర్లు ఉండరు కాబట్టి
ఇది డీమార్ట్కి రిలయన్స్కి కూడా పెడతాం మేము.
అయ్యో అయ్యో ఇప్పుడు నేను తెచ్చిన సరుకులు సారా, ఇగో ఇప్పుడే బిల్లు బిల్లు మూడు వేల చిల్లర అయిందండి నాకు.
బిల్లు బిల్లు ఇచ్చారా? బిల్లు ఇచ్చారా?
ఆ, బిల్లు ఇచ్చారండి.
ఆ బిల్లు మీద
ఓకే
ఆ, అదే అండి ట్యాక్స్ అది మాకు తెలియదు కానీ సార్, అది సరుకులు ఉన్నాయి.
ట్యాక్స్ ఉంటుంది చూడండి. బిల్లు మీద ఉంటుంది.
ట్యాక్స్ అందులో ఉంటుంది, GST ఉంటుంది.
సరే, మీకు అవుతే నెక్స్ట్ మీరు డీమార్ట్కి వెళ్ళేటప్పటికి ఈ సమస్య లేకుండా చేస్తారు కంపల్సరీగా. ఏంటి అని చెప్పి వేసారు కదా, పది దాని మీద తగ్గించి మీరు అమ్మాలి ఏదైనా పది పర్సెంట్. అది ఏంటంటే వినియోగదారులకు అందుబాటులో ఉందా, వ్యాపారస్తులకు పూర్తిగా అది అమలు జరుపుతున్నారా లేదా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు మమ్మల్ని తెలుసుకోమన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము అంతా వచ్చామండి ఇక్కడికి. ఎందుకంటే వాళ్ళకి ఏదైతే ఇరవై ఎనిమిది శాతం ఉన్న జిఎస్టీని పది శాతం తగ్గించి పద్దెనిమిది శాతం వేసి అమ్మాలి. అది కొంచెం ఏంటంటే వ్యాపారస్తులు మీరు కొద్దిగా వాళ్ళకి తెలియపరిచి ప్రతి విషయంలో కూడా వాళ్ళకి సహకరించి వస్తువు మీద తగ్గించే వ్యవహారం చేసేటట్టు మీరు కూటమి ప్రభుత్వానికి సహకారం అందించాలని చెప్పి.
GST
ఏంటే ఎందుకంటే ఎందుకంటున్నాం అంటే ప్రతి ఒక్కరికి తెలియదు, వాళ్ళు ఏ వస్తువు ఎంత వేసినా పట్టుకెళ్ళిపోతారు.
చెప్పండి, తగ్గించని చెప్పండి, వేసి తెలియకపోతే.
మీరు ఏం చేస్తారంటే ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం తగ్గించిందండి, మీకు GST వల్ల ఈ వస్తువుకి ఎంత కలిసి వస్తుందో కొంచెం చెప్పండి.
ఇంకోటేంటంటే GST ఏ వస్తువు మీద అయితే ఎంత శాతం తగ్గిందో ఆ వస్తువు కొన్నవారికి GST అమ్మ మీకు ఇంత తగ్గింది, ఇది వరకు ఇంత GST కట్టేవారని కూడా కొంత అవగాహన కల్పించింది.
అది ఏంటంటే అది చెప్తాను. Super G S T,
Super saving, super saving,
super G S T, super G S T.
Super G S T,
super saving,
super G S T, super G S T, super G S T.
super saving.
స్లోగా ఉన్నాయి. అదే ఇప్పుడు ఏంటంటే మీ వ్యాపారాలు స్లోగా ఉన్నాయి కాబట్టి
స్లోగా ఉన్నాయి.
రండి
వినియోగదారులు పెరగాలనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిది శాతం ఉన్న జిఎస్టీని పది శాతం తగ్గించి పద్దెనిమిది శాతమే వినియోగదారులు పడే విధంగా తగ్గించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దీంట్లో ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇటు కొనుగోలుదారులకి ఇటు వ్యాపారస్తులకి కూడా దీని మీద అవగాహన కల్పించి ప్రతి ఒక్కరికి కూడా ఈ లబ్ధి చేకూర్చే విధంగా కృషి చేయమని. కాకపోతే మీరు ఏంటంటే ప్రతి వస్తువుకు కూడా ఎంత తగ్గింది అనేది కొనుక్కుంటానికి వచ్చినటువంటి వాళ్ళకి మీరు తెలియపరిచి, ఇది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కూడా ఈ పది శాతం తగ్గించడం వల్ల మీకు ఇంత తగ్గింది ఈ వస్తువు మీద అని చెప్పండి.
తప్పనిసరిగా.
ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోపిడీ జరిగిందో ఈ దోపిడీని అడుగడుతూ నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తూ అభివృద్ధి చేస్తూ కూటమి ప్రభుత్వం ఇంత చక్కగా పరిపాలన చేస్తుందని మనం మనస్ఫూర్తిగా మనం అందరం నమ్మి వాళ్ళందరికీ తెలియపరుస్తారని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టామండి.
దోపిడీ దోపిడీ
ప్రతి కస్టమర్కి మీరు అవగాహన కల్పించారు.
ఏండి ఏ దీనివల్ల మీకు వ్యాపారస్తులు కూడా హ్యాపీయే కదండి, ఎందుకంటే కొను కొనుగోదా కొనుగోలుదారులు కూడా పెరుగుతారు.
తప్పనిసరి. హ్యాపీగా అండి, హ్యాపీగా ఉంది. రేటు తగ్గినాయంటే కొనుగోలుదారు మన దగ్గరకు వస్తారు కదండి.
అదే అండి. ఏండి ఓకే,
అందరూ
డీమార్ట్ ఎఫెక్ట్ కూడా కొద్దిగా ఉందండి భీమవరం.
వెళ్తామండి, అక్కడ కూడా వెళ్తామండి.
అదే
ఇప్పుడు ఒక ఆయన చెప్పారండి డిమార్ట్లో మరి తగ్గిస్తలేదండి అని అన్నారు.
తగ్గించడం కూడా కాదండి, వ్యాపారస్తులు కానీ భీమవరం ఎఫెక్ట్ బాగా ఉంది తప్పనిసరి.
అదే అండి, ఆ వ్యాపారస్తులు కూడా అవి కూడా అండి. ఓకే అండి, తప్ప ఒకసారి రెండు మాటలు చెప్పండి మీరు.
మీరు ఈ కస్టమర్లకు మట్టుకి మీరు సహకరించండి.
సార్ కూడా వచ్చారండి, ఎండిఓ సార్ కూడా వచ్చారు.
ఓకే చెప్పండి ఒకసారి.
రెండు మాటలు ప్రభుత్వానికి నమస్కారం అండి. GST తగ్గుదల వలన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు కూడా వ్యాపారాలు పెరుగుతాయని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
మోడీ గారు నాలుగు స్లాబులు ఉన్న జిఎస్టీని టూ పాయింట్ జీరోగా తీసుకొచ్చి ఈ రోజున పేద ప్రజలకు ప్రతి వస్తువు అందుబాటులో ఉండే విధంగా ఈ జిఎస్టీని అమలుపరచడం చాలా ఆనందదాయక విషయాన్ని కూడా తెలియపరచుకుంటూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి షాపుకి వెళ్ళి ఒక బియ్యం షాప్ అయితేనేమి, ఒక బట్టల షాప్ అయితేనేమి, ప్రతి షాపు నిత్యావసర వస్తువులు ప్రతి వస్తువు వాళ్ళకి అవగాహన కల్పించి మీకు ఏ రకంగా GST తగ్గింది, ఎవరెవరు వినియోగదారులు ఎంతవరకు మీకు ఎంతైతే ఎంతెంత ఇస్తున్నారు అని కనుక్కొని వారందరికీ అవగాహన కల్పించి ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున తిరిగి వారికి అవగాహన కల్పించడం జరిగిందని కూడా ఈ రోజు కోరుకుంటున్నాను.
భారతదేశం అంతా కూడా మరి పేద మధ్యతరగతి ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని మరి GST తగ్గింపు అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మరి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని వేళ ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే అటు వ్యాపారస్తులు కానీ వినియోగదారులకు కానీ అందుబాటులో ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల్ని ఈవేళ సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా కొనుక్కుని వాటిని అనుభవిస్తున్నారు. ఈవేళ అటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రజల కోసం తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈవేళ మహిళలు కానీ, మరి యువత కానీ, నిరుద్యోగులు కానీ అనేక మంది అనేక విధాలుగా ఈ సంస్కరణల వల్ల లబ్ధి పొంది ఈ ఈ రాష్ట్ర అభివృద్ధికి, భారతదేశ అభివృద్ధి కూడా దోహదం చేస్తారని చెప్పి, మరి ముఖ్యంగా యువత మరి అనేక మందికి అవగాహన కల్పించి ప్రజలకి అలాగే వ్యాపారస్తులకు కూడా మంచిగా అవగాహన కల్పించి ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం తరపున మేము ఇరవై ఒకటో వార్డు మరి అర్బన్ బ్యాంక్ పాత అర్బన్ బ్యాంక్ రోడ్లో ఉన్నటువంటి ఈ వ్యాపారస్తుల ప్రతి షాపుకు కూడా వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి మేము ఏదైతే GST తగ్గించి తీసుకొచ్చారో దాన్ని వినియోగదారులు కూడా మీరు కూడా చెప్పాలని చెప్పి ఒక మంచి అభిప్రాయంతో మేము చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు వ్యాపారస్తులందరూ కూడా మాకు చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు మీరు. ఇది మేము కూడా వినియోగదారులందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. చాలా ప్రజలందరూ కూడా ఒక వస్తువు కొనుక్కున్న దాన్ని రెండు వస్తువులు కూడా తీసుకెళ్తున్నారు. ఈవేళ వినియోగ మా వస్తువులు కూడా అనేక అదే నిత్యావసర వస్తువులు మా వినియోగం కూడా పెరిగిందని చెప్పి ఇవాళ సుఖంగా చెప్తున్నారు. కాబట్టి మేము ఇవాళ తెలుగుదేశం మరి జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాల వల్ల ప్రజలకు అనేక విధాలుగా లబ్ధి చేకూరుతుందని చెప్పి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మేము నిన్న కూడా మనం షాప్కి వెళ్ళాం, ఇండోనేషియన్ షాప్కి వెళ్ళాం. మేడం గారు GST కోసం మాట్లాడారు. GST నిత్యావసరాలే కాదు, నిత్యావసర వస్త్రాలు కాకుండా కాళ్ళు మీద అన్ని వాషింగ్ మిషన్ మీద అన్నిటి మీద కూడా ధరలు తగ్గించారు. అలాగే మేము ప్రతి షాప్కి వెళ్ళాము. ప్రతి షాపు ఓనర్స్ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఏ వస్తువు కొనాలంటే చాలా బాధాకర బాధపడిపోయేవారు. ఎందుకంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు వెళ్ళి ఏదైనా వస్తువు కొనాలనుకోండి, దానికి రెట్టింపు అయ్యేది రెండు వందలు. అలాంటి GST పెట్టాక రెండు వందలు తగ్గుతున్నాయి. అంటే వెయ్యి రూపాయల వస్తువు ఒక ఎనిమిది వందలకి, ఏడు వందల వస్తువు ఒక ఆరు వందలకి అలా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా ఈ GST సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ మేము మనసారా కోరుకుంటున్నాం.
నరేంద్ర మోడీ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కలిసి పేద మధ్యతరగతి వర్గాలకు ఆశాజ్యోతులుగా నిలుస్తూ ఈరోజు GST అనేది ఇరవై ఎనిమిది శాతం ఉన్నది పద్దెనిమిది శాతానికి, ఎనిమిది శాతం ఐదు శాతానికి, ఐదు శాతం ఉన్న జీరో జీరో టూ పాయింట్ జీరోగా మార్చి ఇవాళ పేద పిల్లల కళ్ళల్లో ఆనందం చూస్తున్నారంటే చాలా ఈ యొక్క హర్షణీయదగ్గ విషయం. ఎందుకంటే ఒక వస్తువు కొన్నప్పుడు గతంలో GST అంటే తెలియని విధానాలు ఉన్నప్పుడు ఈవేళ GST అంటే ప్రతి పేదవాడికి, ప్రతి మధ్యతరగతి ప్రజలకి తెలిసింది. ఇవాళ ఒక వస్తువు మనం కొంటే, ఒక వెయ్యి రూపాయల వస్తువు కొంటే దాని మీద ఇవాళ GST తీసిన తర్వాత నూట యాభై రూపాయలు సేవ్ అవుతుంది. ఎనిమిది వందల రూపాయల వస్తువు కొంటే వంద రూపాయలు సేవ్ అవుతుంది. ఈ యొక్క ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూరుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇవాళ కూటమి ప్రభుత్వం అనే చెప్పాలి. ఈ యొక్క సంస్కరణలో ప్రజలు హర్షించదగ్గ సంస్కరణలు అమల్లోకి తెస్తున్న ఈ యొక్క కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు అభినందించదగ్గ విషయం. ఇవాళ ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూస్తున్నామంటే అది ఈ యొక్క నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అమలు పరుస్తున్న విధానాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి కొట్టుకి, ప్రతి షాపుకి వెళ్ళి ఈ యొక్క GST విధానంపై తగ్గిన దాని మీద ప్రతి కస్టమర్కి కూడా మనం GST మీద అమ్మ ఇంత తగ్గిందని చెప్పుకుంటూ వాళ్ళు అవగాహన కల్పిస్తూ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నామంటే ఇవాళ కూటమి ప్రభుత్వం అమలుపరుస్తున్న విధానాలే గొప్ప అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి GST విషయంలో మంచి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే సామాన్య ప్రజలకు అందరికీ కూడా ప్రతి వస్తువు అందుబాటులో ఉండాలి, కొనుక్కోవాలనే ఉద్దేశంతో మరి ఇంచుమించు ఇరవై ఎనిమిది శాతం ఉన్న GSTని పది శాతం తగ్గించి పద్దెనిమిది శాతం ప్రతి దాని మీద కూడా తగ్గి తగ్గింపు అనేది ఇచ్చి మరి పేద ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలతో పరిపాలన ముందుకు సాగిస్తుంది. ఇందులో భాగంగానే వినియోగదారులకి అవగాహన కల్పించి వ్యాపారస్తులు కూడా ఈ విషయాన్ని వినియోగదారులకి చెప్పే విధంగా వ్యాపారస్తులు కూడా తెలియపరచమని చెప్పి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమానికి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యులు సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఇరవై ఒకటో వార్డులో మరి ఏదైతే అర్బన్ బ్యాంక్, పాత అర్బన్ బ్యాంకు ఏరియా ఉందో ఆ ఏరియాలో ప్రతి వ్యాపారస్తుల్ని కలిసి అలాగే వినియోగదారులు కూడా కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా దీని మీద అవగాహన తెలియపరచడం జరిగింది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటప్పుడు ఏది కూడా సామాన్యులు కొనుక్కోలేని స్థితిలో ఉండేవారు. ప్రతి విషయానికి కూడా నిత్యావసర వస్తువులే కానీ, అలాగే ఒక టీవీ విషయంలో కానీ, ఫ్రిడ్జ్లు కానీ, సిమెంట్ కానీ, ఐరన్ కానీ ప్రతి విషయానికి కూడా కొనుక్కోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంట్లో అయినా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా చాలా బాధపడేవారు. ఇవాళ నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నా నరేంద్ర మోడీ గారు ఒక ఆలోచనలో ఆదర్శంగా తీసుకుని ఈ రోజున రాష్ట్రంలో మరి నిజంగా ఎంతో మంచి పరిపాలన అందజేస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమాన్ని అలాగే ప్రతి ఒక్క పేదవాడికి కూడా అన్ని ఫలాలు అందే విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఆ కృషికి ఫలితమే ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందడానికి కారణం. మరి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా కూడా ప్రతి రాష్ట్రంలో కూడా తీసుకుని మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని చూసి మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ రకంగా పరిపాలన కొనసాగించాలనే దానికి ఆదర్శంగా నిలిచారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ఇది అయితే ఏదవుతుందో GST విషయంలో ప్రతి వినియోగదారులు దీన్ని ఉపయోగించుకునే విధంగా మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకి అందుబాటులోకి వెళ్ళే విధంగా దీనికి కోసం ఒక అవగాహన కల్పించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.